సో గ్రామ పంచాయతీలలో పరిపాలన అస్తవ్యస్తమైపోయింది, ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉంది అని చెప్పేసి అయితే పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. స్థానిక సంస్థలకు ఎన్నికలు నిర్వహించడంలో కాంగ్రెస్ సర్కార్ ఎందుకో చాలా జాప్యం చేసింది, వెనక్కి జరుగుతూ జరుగుతూ జరుపుతూ జరుపుతూ వచ్చింది. సో దీని కారణంగా గ్రామ పంచాయతీల మీద వందల కోట్ల భారం అయితే పడే పరిస్థితి అయితే ఏర్పడ్డది. సో అటు కేంద్ర ప్రభుత్వం కూడా అసలు వాస్తవానికైతే ఈ లోకల్ బాడీస్ ఆ గడువు తీరినాక 6 నెలల కాలం వ్యవధి లోపట్నే ఎన్నికలు అయితే నిర్వహించాలి. కానీ ఆ దిశగా కాంగ్రెస్ సర్కారు ముందడుగు వేయలేదు. కాంగ్రెస్ సర్కారు తెలంగాణ రాష్ట్రంలోనే కాదు అనేక రాష్ట్రాలలో స్థానిక సంస్థల ఎన్నికలు లేట్ అవుతున్నాయి అని చెప్పేసి అయితే కేంద్రం సీరియస్ అయినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఇప్పుడు మనం చెప్పుకోబోయే వార్త, పంచాయతీ కార్యదర్శులు ఎవరైతే ఉంటారో ఈ స్థానిక సంస్థల ఎన్నికలు డిలే కావడం వల్ల గ్రామ పంచాయతీలకు సంబంధించిన పంచాయతీ కార్యదర్శులే జేబులో నుంచి డబ్బులు పెట్టుకొని అప్పుల పాలవుతున్న పరిస్థితి కూడా కనిపిస్తుందట. సో కొంతమంది ఏమో దోచుకునే కార్యదర్శులు చాలామంది ఉండి ఉంటారు, కానీ 4 రూపాయలు వస్తాయని ఆశతోడు 2 రూపాయలు ఇప్పుడు ఎట్లా నడిపించాలో తెలియక పైసలు ఖర్చు పెడుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. కార్యదర్శులపై పంచాయతీ భారం, ఎన్నికలు నిర్వహించకపోవడంతో కేంద్రం నుంచి ఆగిన నిధులు, 2.5 ఏళ్లుగా స్టేట్ ఫైనాన్స్ నిధులు వస్తలేవు. మెయింటెనెన్స్ పనుల కోసం సొంతంగా ఖర్చులు పెడుతున్న కార్యదర్శులు ఒక్కో సెక్రటరీపై 3 లక్షల నుంచి 10 లక్షల దాకా అప్పు. సో ఏం జరుగుతుందట, ఒక్కో సెక్రటరీ మీద 3 లక్షల నుంచి 10 లక్షల దాకా అప్పు భారం పడుతుంది ఎన్నికలు నిర్వహించకపోవడం వల్లనే. దాదాపు 2.5 ఏళ్ళ నుంచి స్టేట్ ఫైనాన్స్కి సంబంధించిన డబ్బులు కూడా వస్తలేవు, సెంట్రలే కాదు స్టేట్ కూడా వస్తలేవు. రాష్ట్రంలో గ్రామ పంచాయతీలకు ఎన్నికలు నిర్వహించకపోవడంతో కేంద్రం నుంచి పల్లెలకు రావాల్సిన నిధులు ఆగిపోయాయి. నిరుడు జనవరి నుంచి ఇదే పరిస్థితి. అటు ఇటు 2.5 ఏళ్లుగా రాష్ట్రం నుంచి స్టేట్ ఫైనాన్స్ నిధులు కూడా రాకపోవడంతో లేదు. సో మరోవైపు ఆస్తి పన్నులు వసూలు కావట్లేదు. దీంతో పంచాయతీల నిర్వహణ భారం కార్యదర్శులపై పడింది. నిధులు లేక పల్లెల్లో అభివృద్ధి పనులు చేసే పరిస్థితి లేదు. పారిశుద్ధ పనులు, తాగునీటి సరఫరా, ట్రాక్టర్ మెయింటెనెన్స్, డీజిల్ ట్యాంకుల క్లోరినేషన్, బ్లీచింగ్, మోటార్ల రిపేర్ లాంటి పనులకు సెక్రటరీలు తమ జేబుల్లోంచి ఖర్చు చేయాల్సి వస్తుంది. రెండేళ్లుగా ఇదే పరిస్థితి ఉండడంతో ఒక్కొక్కరు 3 లక్షల నుంచి 10 లక్షల దాకా అప్పులు చేశామని కార్యదర్శులు వాపోతున్నారు. అప్పులు తెచ్చి పనులు చేస్తున్న కొందరు ఉన్నతాధికారులు ఫీల్డ్ విజిట్ పేరుతో ఎక్కడో ఓ లోపం పట్టుకొని తమపై చర్యలు తీసుకుంటున్నారని, ఇది ఎంతవరకు సమంజసమని సెక్రటరీలు అయితే ప్రశ్నిస్తున్నారట. సో అప్పుడప్పుడు సెక్రటరీల సమస్యలు కూడా చెప్పాలిగా మనం. వాళ్ళు ఇంకా బాధలు ఇంకేమున్నాయి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఇచ్చిన హామీ మేరకు కనీసం స్టేట్ ఫైనాన్స్ నిధులైనా విడుదల చేసి అప్పుల బాధ నుంచి తమకు విముక్తి కల్పించాలని చెప్పేసి కూడా కోరుతున్నారు. పంచాయతీలకు 6,500 కోట్ల ఫండింగ్. పంచాయతీలకు గత ఏడాది ఫిబ్రవరిలో పాలకవర్గాల గడువు ముగిసింది. ఏడాది దాటినా ఎన్నికలు నిర్వహించకపోవడంతో కేంద్ర ఆర్థిక సంఘం నుంచి నిధులు ఆగిపోయాయి. అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి మొత్తం 1514 కోట్లు పెండింగ్లో ఉన్నాయి. అంతా 1514 కోట్ల పెండింగ్. పాలక వర్గాలు కొలువు తీరితే తప్ప ఈ నిధులు వచ్చే పరిస్థితి లేదు. 2.5 ఏళ్లుగా దాదాపు 5,000 కోట్ల స్టేట్ ఫైనాన్స్ నిధులు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం లేదు. గత బీఆర్ఎస్ హయాం నుంచే ఈ పరిస్థితి ఉంది. ఇక్కడ క్లియర్గా చూడరు, మళ్ళీ ఆయన కొత్తగా ఈ సర్కార్ మీదనే పూర్తిగా బదనం పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్నాయి, అవి ఈ సర్కార్ కూడా అట్లే పెండింగ్ పెడుతూనే ఉంది. వీళ్ళు ఆయనతో కూడా ఇచ్చే పరిస్థితి లేరు కాబట్టి గత బీఆర్ఎస్ హయాం నుంచే ఈ పరిస్థితి ఉంది.
అప్పటి సర్పంచులు అప్పు చేసి పల్లెలో వివిధ అభివృద్ధి పనులు చేపట్టగా దానికి సంబంధించిన బిల్లులు నేటికి చెల్లించకపోవడంతో వారు ఇబ్బందులు పడుతున్నారు. 15 నెలల కింద కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో పంచాయతీలు గాడిన పడతాయని అందరూ భావించారు. గతంలో కేంద్రం నుంచి 15వ ఆర్థిక సంఘం నిధులైనా వచ్చేవి, కానీ ఎన్నికలు జరగకపోవడంతో ఆ నిధులు కూడా రాకపోవడంతో పరిస్థితి పెనం మీద నుంచి పొయ్యిలో పడినట్లయింది. నిర్వహణ భారమంతా కార్యదర్శులదే అయిపోయింది. సర్పంచ్ల పదవి కాలం ముగియడంతో పల్లెల్లో ప్రత్యేక అధికారుల పాలన నడుస్తోంది. ఒక్కో అధికారికి 4-5 గ్రామాల బాధ్యతలు ఉండటంతో ఇప్పుడు పంచాయతీల నిర్వహణ భారమంతా పంచాయతీ కార్యదర్శులపై పడింది. కేంద్రం రాష్ట్రాల నుంచి ఫండ్స్ రాకపోవడం, టార్గెట్ మేరకు ఆస్తి పన్నులు వసూలు కాకపోవడంతో కార్యదర్శులే అప్పులు చేసి పంచాయతీలను నిర్వహిస్తున్నారు. ప్రధానంగా ఇంటింటా చెత్త సేకరణకు ట్రాక్టర్ను గ్రామ పంచాయతీలో పంపాలంటే అందులో డీజిల్ పోయించాల్సి ఉంటుంది. సో అది ఏం ఖర్చు చేసినా మిగతా పనులు ఏమైనా ఆపినా కూడా రోజు చెత్త పట్టి తిరగాలనే, ఆ దానికి డీజిల్ కావాలనే, డ్రైవర్కి జీతాలు ఇవ్వాలనే, అవైతే ఇబ్బంది అవుతున్నాడు. నెల నెలా డీజిల్కు 10,000 నుంచి 20,000 వరకు ఖర్చు చేయాల్సి వస్తుంది. చాలా గ్రామాలకు మిషన్ భగీరథ నీళ్లు అందడం లేదు. దీంతో లోకల్గా బోర్లు, మోటార్లు, పైపులు రిపేర్లు చేయించక తప్పట్లేదు. రహదారులపై మొరం పోయించడం, గుంతలు పూడ్చడం, మొక్కలకు నీళ్లు పట్టడం, స్ట్రీట్ లైట్ల నిర్వహణ లాంటి పనులు సరే సరి. ఇక ప్రత్యేక అధికారుల పాలనలో ఏ చిన్న మీటింగ్ జరిగినా తమ జేబు నుంచే పెట్టుకోవాల్సి వస్తుందని కార్యదర్శులు అయితే వాపోతున్నారట. ఇలా ఒక్కో నెలకు 50,000 నుంచి 80,000 వరకు పెద్ద పంచాయతీలకు 1,00,000 నుంచి 5 లక్షల వరకు మెయింటెనెన్స్ ఖర్చు అవుతుందని చెప్తున్నారు. ఈ క్రమంలోనే ఒక్కొక్కరు 3 లక్షల నుంచి 10 లక్షల దాకా అప్పు చేశామని వాపోతున్నారు. ఇంకేమంటారు, తెచ్చిన అప్పులకు వడ్డీలు కడుతున్నాయి, పెరుగుతున్నాయి. ప్రభుత్వం నిధులు విడుదల చేయకపోవడంతో పల్లెల్లో సమస్యలు పరిష్కరించకపోతున్నాం. చాలామంది సెక్రటరీలు లక్షల్లో అప్పులు తెచ్చి పనులు చేయాల్సి వస్తుంది. తెచ్చిన అప్పులకు వడ్డీలు పెరిగిపోవడంతో ఇబ్బందులు పడుతున్నారు. వారి కుటుంబాల పోషణ కూడా కష్టంగా మారింది. సర్కారు వెంటనే స్పందించి ఫండ్స్ విడుదల చేయాలని చెప్పేసి అయితే శ్రీకాంత్ తెలంగాణ పంచాయతీ కార్యదర్శుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు చెప్తుండు. ఇంకా స్టేట్ ఫైనాన్స్ నిధులు కూడా రిలీజ్ చేయాలంటారు. జీపీలకు అంటే గ్రామ పంచాయతీలకు నిధులు రాకపోవడంతో మా జీతాలు పోగా మీదుగా అప్పులు తెచ్చి పనులు చేస్తున్నాం. ట్రాక్టర్, డీజిల్, మోటార్లు, పైప్ లైన్ల రిపేర్లకు మా జేబులోంచి పెడుతున్నాం. కేంద్రం నుంచి నిధులు రాకుంటే కనీసం రాష్ట్ర ప్రభుత్వమైనా స్టేట్ ఫైనాన్స్ నిధులు రిలీజ్ చేయాలి. కార్యదర్శులపై పని భారం తగ్గించాలి. 2019లో ఉద్యోగాలు చేరిన వాళ్లకు సర్వీస్ కాలం కలిపి ఒకేసారి రెగ్యులరైజేషన్ డేట్ ఇవ్వాలని కర్ణంకంటి నరేష్ గ్రేడ్ 4 కార్యదర్శి భూపాలపల్లి జిల్లాకు సంబంధించిన వ్యక్తి అంటుండు. సో మొత్తంగా సరే, కేంద్రం నుంచి రావాల్సిన పాలకవర్గం ఏర్పడితేనే కేంద్రం నుంచి డబ్బులు రావాల్సి వస్తాయి. కనీసం రాష్ట్ర ప్రభుత్వం నుంచి స్టేట్ ఫైనాన్స్ నుంచి రావాల్సిన డబ్బులన్నా రిలీజ్ చేస్తే గ్రామ పంచాయతీల మీద కొంత భారం తగ్గుతుంది, కొంత పరిపాలన గాడిన పడే అవకాశం అయితే ఉంది. సో రాష్ట్ర సర్కార్ దీన్ని కూడా దృష్టి సారించాలి. ముందుగానే చెప్పిండు మనకు వచ్చేటి ఓ 2,000 కోట్లు, దాంట్లోకి 5-6 వేల కోట్లు అప్పులకు తప్పులకే పోతున్నాయి కేసీఆర్. ఇంకో 5 నుంచి 6 వేల కోట్లు ఈ ఉన్న అన్ని సంక్షేమ పథకాలకు పెట్టాల్సి వస్తుంది. సో ఇట్లా రకరకాల సమస్యలు అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అప్పుల లెక్క మొత్తం మొన్న చెప్పిన పరిస్థితి ఉంది. మరి ఆమ్దాని ఏడుకెళ్ళి పెరిగే అవకాశం ఉంది, ఈ అప్పులు ఎట్లా తీరుస్తాడు, మరి ఈ సర్కారు ముందుకు ఎట్లా పోతుంది అనేది మనం ఎదురు చూడాలి. మొత్తంగా కార్యదర్శులపై పంచాయతీల భారం అనేది పడుతుందట. పంచాయతీ కార్యదర్శుల మీద వీలైనంత త్వరగా స్థానిక సంస్థలు గ్రామ పంచాయతీలకు ఎన్నికలు నిర్వహించాలని చెప్పి చాలామంది ఆశతో అయితే ఎదురు. ట్రాక్టర్ను గ్రామ పంచాయతీలో పంపాలంటే అందులో డీజిల్ పోయించాల్సి ఉంటుంది. సో అది ఏం ఖర్చు చేసినా చేసినా మిగతా పనులు ఏమైనా ఆపినా కూడా రోజు చేతబట్టి తిరగాలనే, ఆ దానికి డీజిల్ కావాలనే, డ్రైవర్కి జీతాలు ఇవ్వాలనే, అవైతే ఇబ్బంది అవుతున్నాడు. నెల నెలా డీజిల్కు 10,000 నుంచి 20,000 వరకు ఖర్చు చేయాల్సి వస్తుంది. చాలా గ్రామాలకు మిషన్ భగీరథ నీళ్లు అందడం లేదు. దీంతో లోకల్గా బోర్లు, మోటార్లు, పైపులు రిపేర్లు చేయించక తప్పట్లేదు. రహదారులపై మొరం పోయించడం, గుంతలు పూడ్చడం, మొక్కలకు నీళ్లు పట్టడం, స్ట్రీట్ లైట్ల నిర్వహణ లాంటి పనులు సరే సరి. ఇక ప్రత్యేక అధికారుల పాలనలో ఏ చిన్న మీటింగ్ జరిగినా తమ జేబు నుంచే పెట్టుకోవాల్సి వస్తుందని కార్యదర్శులు అయితే వాపోతున్నారట. ఇలా ఒక్కో నెలకు 50,000 నుంచి 80,000 వరకు పెద్ద పంచాయతీలకు 1,00,000 నుంచి 5 లక్షల వరకు మెయింటెనెన్స్ ఖర్చు అవుతుందని చెప్తున్నారు. ఈ క్రమంలోనే ఒక్కొక్కరు 3 లక్షల నుంచి 10 లక్షల దాకా అప్పు చేశామని వాపోతున్నారు. ఇంకేమంటారు, తెచ్చిన అప్పులకు వడ్డీలు కడుతున్నాయి, పెరుగుతున్నాయి. ప్రభుత్వం నిధులు విడుదల చేయకపోవడంతో పల్లెల్లో సమస్యలు పరిష్కరించకపోతున్నాం. చాలామంది సెక్రటరీలు లక్షల్లో అప్పులు తెచ్చి పనులు చేయాల్సి వస్తుంది. తెచ్చిన అప్పులకు వడ్డీలు పెరిగిపోవడంతో ఇబ్బందులు పడుతున్నారు. వారి కుటుంబాల పోషణ కూడా కష్టంగా మారింది. సర్కారు వెంటనే స్పందించి ఫండ్స్ విడుదల చేయాలని చెప్పేసి అయితే శ్రీకాంత్ తెలంగాణ పంచాయతీ కార్యదర్శుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు చెప్తుండు. ఇంకా స్టేట్ ఫైనాన్స్ నిధులు కూడా రిలీజ్ చేయాలంటారు. జీపీలకు అంటే గ్రామ పంచాయతీలకు నిధులు రాకపోవడంతో మా జీతాలు పోగా మీదుగా అప్పులు తెచ్చి పనులు చేస్తున్నాం. ట్రాక్టర్, డీజిల్, మోటార్లు, పైప్ లైన్ల రిపేర్లకు మా జేబులోంచి పెడుతున్నాం. కేంద్రం నుంచి నిధులు రాకుంటే కనీసం రాష్ట్ర ప్రభుత్వమైనా స్టేట్ ఫైనాన్స్ నిధులు రిలీజ్ చేయాలి. కార్యదర్శులపై పని భారం తగ్గించాలి. 2019లో ఉద్యోగాలు చేరిన వాళ్లకు సర్వీస్ కాలం కలిపి ఒకేసారి రెగ్యులరైజేషన్ డేట్ ఇవ్వాలని కర్ణంకంటి నరేష్ గ్రేడ్ 4 కార్యదర్శి భూపాలపల్లి జిల్లాకు సంబంధించిన వ్యక్తి అంటుండు. సో మొత్తంగా సరే, కేంద్రం నుంచి రావాల్సిన పాలకవర్గం ఏర్పడితేనే కేంద్రం నుంచి డబ్బులు రావాల్సి వస్తాయి. కనీసం రాష్ట్ర ప్రభుత్వం నుంచి స్టేట్ ఫైనాన్స్ నుంచి రావాల్సిన డబ్బులన్నా రిలీజ్ చేస్తే గ్రామ పంచాయతీల మీద కొంత భారం తగ్గుతుంది, కొంత పరిపాలన గాడిన పడే అవకాశం అయితే ఉంది. సో రాష్ట్ర సర్కార్ దీన్ని కూడా దృష్టి సారించాలి. ముందుగానే చెప్పిండు మనకు వచ్చేటి ఓ 2,000 కోట్లు, దాంట్లోకి 5-6 వేల కోట్లు అప్పులకు తప్పులకే పోతున్నాయి కేసీఆర్. ఇంకో 5 నుంచి 6 వేల కోట్లు ఈ ఉన్న అన్ని సంక్షేమ పథకాలకు పెట్టాల్సి వస్తుంది. సో ఇట్లా రకరకాల సమస్యలు అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అప్పుల లెక్క మొత్తం మొన్న చెప్పిన పరిస్థితి ఉంది. మరి ఆమ్దాని ఏడికెళ్ళి పెరిగే అవకాశం ఉంది, ఈ అప్పులు ఎట్లా తీరుస్తాడు, మరి ఈ సర్కారు ముందుకు ఎట్లా పోతుంది అనేది మనం ఎదురు చూడాలి. మొత్తంగా కార్యదర్శులపై పంచాయతీల భారం అనేది పడుతుందట. పంచాయతీ కార్యదర్శుల మీద వీలైనంత త్వరగా స్థానిక సంస్థలు గ్రామ పంచాయతీలకు ఎన్నికలు నిర్వహించాలని చెప్పి చాలామంది ఆశతోటైతే ఎదురు.